TWJF federation పేరును బదనాం చేస్తే సహించేది లేదని TWJF Warangal జిల్లా అధ్యక్షుడు జక్కుల విజయకుమార్ పేర్కొన్నారు. వరంగల్ నగరం దేశపేటలోని ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు జక్కుల విజయకుమార్, కార్యదర్శి బొట్ల స్వామిదాస్, నాయకులు వెల్ది రాజేందర్, పాలడుగుల సురేందర్, బి కిరణ్ కుమార్, శ్రీనివాస్, సతీష్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జక్కుల విజయ్ కుమార్ మాట్లాడుతూ జిల్లా మూడవ మహాసభలు 5 జూలై 2025న పోచం మైదాన్లోని కెమిస్ట్రీ భవన్లో రాష్ట్ర అధ్యక్షుడు మామిడి సోమయ్య, జాతీయ కమిటీ నాయకుల సమక్షంలో నూతన జిల్లా కమిటీని ఎన్నుకున్నారని తెలిపారు. కానీ ఇటీవల ఒకే దినపత్రికకు చెందిన కొంతమంది విలేకరులుగా గత వారం రోజులుగా TWJF నూతన కమిటీ ఎన్నిక అంటూ జిల్లా అధికారులను, ప్రజాప్రతినిధులను, విలేకరులను తప్పుదారి పట్టిస్తున్నారని చెప్పారు. ఫెడరేషన్ పేరును బదనాం చేస్తే సహించేది లేదు అని హెచ్చరించారు. ఇలాంటి వారిని నమ్మకూడదని, సహకరించవద్దని విజ్ఞప్తి చేశారు.
దీనికి సంబంధించిన ఈ పత్రికలలో కూడా ప్రచురితమైంది. అయితే దాదాపు 2 నెలలు పూర్తి అయిపోయింది మాది కమిటీ. ఈ క్రమంలో జర్నలిస్టుల కోసం మేము పాటుపడుతున్నప్పటికీ కొందరు ఒక దినపత్రికకు సంబంధించిన వాళ్ళు ఈ యూనియన్ పేరు చెప్పుకొని ఈ నెల 22వ తేదీన శివనగర్ ప్రాంతంలో ఒక ఫంక్షన్ హాల్లో సమావేశం పెట్టడానికి నిర్వహించింది. దీనికి ఎవరు వెళ్ళకూడదని మా TWJF వాళ్ళకు మేము సభ్యులకు సూచిస్తున్నాం. అలాగే మా రాష్ట్ర నాయకుడు కూడా ఆ కమిటీ ఎన్నిక చెల్లది, ఒకవేళ వాళ్ళు కమిటీ వేసుకున్నప్పటికీ ఒక పత్రికకు సంబంధించిన వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారు, ఒకవేళ వాళ్ళు వేసినా వాళ్ళని ఈ సంఘం నుండి బహిష్కరిస్తామని కూడా నిన్నటి దినాన ఆయన ఒక ప్రెస్ నోట్ కూడా మాకు విడుదల చేయడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకి ఈరోజు మేము ప్రెస్ మీట్ను కండక్ట్ చేసుకుంటున్నాము. మేము కూడా వాళ్ళకు చెప్పేది ఏంటంటే ఆల్రెడీ కమిటీ ఉన్నది. వాళ్ళు ఏంటంటే వాళ్ళ కమిటీ పనిచేయనందునే మా రాష్ట్ర నాయకత్వం కార్యదర్శి స్వామిదాసు, అప్పుడు నేను రాష్ట్ర కౌన్సిల్ సభ్యునిగా ఉంటే మాకు ఆదేశాలు ఇవ్వడం వల్ల మేము ఈ కమిటీకి సభ్యత్వాలు చేసి వాళ్ళ ఆదేశానుసారంగా మేము సమావేశం నిర్వహిస్తే ఆ సమావేశంలో మా కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు జర్నలిస్టు వృత్తినే కాకుండా వివిధ రాజకీయ పార్టీల్లో అనుబంధంగా కూడా పనిచేసి ఫ్లెక్సీలలో వీళ్ళు బొమ్మలు వేసుకొని ఉండడం వల్ల ఇవన్నీ నివేదికలు ఆ రాష్ట్ర నాయకత్వం పోవడం వల్ల వాళ్ళ పనితీరు సరిగా లేకనే వాళ్ళను పక్కకు పెట్టడం జరిగింది. కాబట్టి అందు నిమిత్తం వాళ్ళు రాష్ట్రంలో ఉన్న కొందరి నేతలు పొల్యూట్ అయ్యి వాళ్ళను కలుపుకొని మళ్ళీ మేము ఆ ఎన్నికను పెట్టే ప్రయత్నం చేస్తాను. దాన్ని టీఎఫ్డిజే జిల్లా కమిటీకి మనం తీవ్రంగా ఖండిస్తున్నాం. దానికి చట్టబద్ధత లేదు. రాష్ట్ర అధ్యక్షుడు వేసిన దానికి, అంతేకాకుండా రాష్ట్ర అధ్యక్షుని పేరు మీదనే ఈ TWJF అనే ఇది రాష్ట్ర యూనియన్ రిజిస్టర్డ్ అయింది. కాబట్టి వాళ్లకు చట్టబద్ధత లేదు. వాళ్ళు వేసుకున్న చెల్లుబాటు కాదని మేము తెలియజేస్తున్నాము. ఆ సమావేశానికి ఎవరు వెళ్ళకూడదని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. వెళ్ళిన ఆ కమిటీ కూడా.